అంటే వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గంలో యవనులు లేకుండా అంట మరణం కిటికీలోంచి చూస్తా ఉందంట. పిల్లల్ని ఎప్పుడు చంపేయాలా, యవనస్తుల్ని ఎప్పుడు చంపేయాలని మరణం తొంగి చూస్తా ఉన్నప్పుడు మరి ఈ స్త్రీ రోదనం చేయాల్సిన అవసరం లేదా? పసిపిల్లలు ఉన్న ప్రతి ఒక్క స్త్రీ ప్రార్థన చేయాల్సిందే ఎనీ టైం వాళ్ళ గురించి. పసిపిల్లలనే కాదు, యవనస్తుల గురించి కూడా చెప్తా ఉన్నాడు. రాజమార్గములో యవనులు లేకుండా చేయుటకు మరణం కిటికీలెక్కి చూస్తా ఉందంట. ఎందుకు చనిపోతారు యవనస్తులు? ఎందుకు చనిపోతారు? ఎగ్జామ్స్ టైం వచ్చింది, కొంతమంది ఫెయిల్ అయ్యారని చనిపోతున్నారు. కారణం ఏందో తెలుసా? ఇంట్లో భరోసా లేక వాళ్ళకి. తప్పితే ఏమైందమ్మా మళ్ళీ రాసుకోవచ్చు అని తల్లిదండ్రులు లేకపోతే పక్కనున్నోళ్ళు చెప్పకపోవటం వల్ల జీవితం కంటే ఎగ్జామే విలువైపోయింది అనుకోని వాళ్ళు చనిపోవటానికి కారణం అయిపోయింది. యవనస్తులు ఎందుకు చనిపోతారు? ఊరకనే చనిపోరు. హఠాత్తుగా నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారంటే కుటుంబంలో ఉన్న వారి సపోర్ట్ లేక. చిన్న బిడ్డలు ఉన్నారు, చిన్న బిడ్డల కోసం ప్రార్థించాలి. చిన్న బిడ్డలు ఏం చేస్తారో తెలియదు. ఉదయం వెళ్తే సాయంత్రం వస్తున్నావు, నువ్వు వచ్చే వరకు నీ బిడ్డలు కాచేది ఎవరు? నువ్వు అనుకుంటావు ఇంటి దగ్గర ఎవరో ఒకరు నుండి చూస్తారని, కానీ కాదు. దేవుడు చూస్తేనే నీ బిడ్డలైనా నువ్వైనా సజీవంగా ఉండేది. మరి రోదనం చేయటం నేర్చుకోండి, అంగలార్పు విద్య నేర్చుకోండి అని వాక్యం సెలవిస్తా ఉంది. కన్నీటి ప్రార్థన అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే, ఎప్పుడు మనం కన్నీరు గారుస్తామంటే మన కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే ప్రార్థన స్టార్ట్ చేయక ముందే వచ్చింది మనకి ఏడుపు. ప్రార్థన అప్పుడు స్టార్ట్ చేయరు, అయినా కానీ చర్చిలోకి రాగానే వచ్చింది ఏడుపు కుటుంబంలో సమస్య అయితే. మరి ఎందుకు ఏడవాలి స్త్రీ? రాబోయే పరిస్థితుల గురించి ఏడవాలి. కుటుంబంలో ఏం జరిగిందో, నా బిడ్డల జీవితాలు ఎలా ఉన్నాయో, వాళ్ళ రాతలు ఎలా ఉన్నాయో వారి కోసం నేను ప్రార్థించాలి. ఏదైనా అపాయం ఉంటే తండ్రి తొలగించని అడగాలి నువ్వు దేవుణ్ణి. నీ ఎవరి బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థించాలి. లోకం చాలా భయంకరంగా ఉంది. యవన బిడ్డల్ని నమ్మించి తీసుకెళ్లి చంపేసి తీసుకొస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు ఇద్దరు కలిసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వచ్చేవాడు, కానీ ఇప్పుడు యవన బిడ్డలు వెళ్ళారు అంటే చచ్చిపోయి కనపడుతున్నారు. అంత ఘోరంగా పరిస్థితులు ఉన్నాయి. మరి ఎందుకు ఏడవాలి స్త్రీ అంటే రాబోయే పరిస్థితుల గురించి ఏడవాలి. రోదనం చేయటం నేర్చుకోండి. సీయోను కుమార్తెలారా మీ పిల్లలు కూడా నేర్పండి అంటున్నాడు. ముందు మనం నేర్చుకుంటే మన బిడ్డలకు నేర్ నేర్పడానికి అవకాశం ఉంటుంది. మనకే భారం ఉండదు. ఏముందలే అందరికి జరిగినట్టు జరిగిపోయింది అనుకుంటామే కానీ ఒక ఒక భారం కలిగి ఖచ్చితంగా నేను ఇది చేయాల్సిందే, ఖచ్చితంగా ఈ టైంకి నేను ఉండాల్సిందే, ఖచ్చితంగా ప్రభు పనిలో నేను ఉండాల్సిందే అనే భారం.